అందరికీ నమస్కారం. ఈరోజు మా దీక్ష మూవీ తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్లో ప్రెస్ మీట్ పెడుతున్నాము. మూవీ దాదాపుగా అంటే పోస్ట్ ప్రొడక్షన్స్లో కొన్ని సీజీ వర్క్స్ వల్ల లేట్ అయింది. త్వరలో అంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. అయిపోయింది దాదాపుగా. సినిమా చాలా చాలా బాగా వచ్చింది. దీనిలో 5 సాంగ్స్ ఉన్నాయి. అందులో 3 మధుప్రియతో పాడించాం. ఒక సాంగ్ మా aqsa Khan song పెద్ద హైలైట్ అవుతుంది, నంది నంది అని. చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా అమ్మాయికి మంచి పేరు వస్తుంది. అమ్మాయి ఆల్రెడీ డ్యాన్సర్ కాబట్టి చాలా బాగా ఉంటుంది డ్యాన్స్ కూడా. సినిమా అంటే దీక్ష అంటే ఒక మనిషి దీక్ష పట్టుదలతో పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనేది మా హీరో క్యారెక్టర్. అందులో చాలా అద్భుతమైన యాక్షన్ మా హీరో కిరణ్ది, చాలా బాగుంటుంది, మంచి ఫైట్స్. అలాగే దాదాపుగా మా తీగల కృష్ణారెడ్డి కాలేజీలోనే ఒక 15 రోజులు షూట్ చేయడం జరిగింది. అలానే ఒక మంచి పెద్ద ఫైట్ హీరో కిరణ్ గారిది. కిరణ్ దాదాపుగా 20 సినిమాలు చేసినాడు ఇప్పటికీ హీరోగా. ఈ సినిమాతో ఆయన పెద్ద హిట్ రావాలని కోరుకుంటాను మనస్ఫూర్తిగా. ముఖ్యంగా ఏంటంటే ఇందులో 1 minute dialogue ఉంటుంది. ఆయన ఎక్కడ కూడా తడబడకుండా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, మా హీరో చెప్పినట్టు ఏ హీరో చెప్పినా ఎంతకైనా ఛాలెంజ్, అంత బ్రహ్మాండంగా ఉంటుంది ఆయన డైలాగ్. ఇప్పుడు మీకు చెప్తాడు ఆయన స్పీచ్లో ఆ డైలాగ్ చెప్తాడు. 1 minute dialogue ఉంటుంది. అంటే సినిమాలో ఆయన ఒక భీముడు క్యారెక్టర్, అంటే ఆర్టిస్ట్, సినిమాలో ఆర్టిస్ట్గా క్యారెక్టర్ ఉంటుంది ఆయనకు. ఆర్టిస్ట్గా ఉండి నంది అవార్డు సాధించాలనేది ఆయన ఒక తపన. దాంట్లో భాగంగానే ఒకటి భీముడు క్యారెక్టర్ ఉంటుంది. దాంట్లో హీరోయిన్ను కొందరు విలన్స్ చేంజ్ చేసి అమ్మాయిని చేస్తూ రేపు పోయి ముందర ఈ ఫైట్ ఉంటుంది. అప్పుడు ఆ డైలాగ్తో ఫైట్ అన్నట్టు చాలా బాగా చేశాడు, చాలా బాగుంటుంది. అద్భుతం. దీనికి నేను ప్రొడ్యూసర్ డైరెక్టర్గా, అలాగే మాకు మరొక సమర్పక అండ్ ప్రొడ్యూసర్గా మా డిఎస్ రెడ్డి గారు, ఆయన ఇంతకుముందు కూడా ఒక సినిమా చేస్తున్నారు. వారు కూడా దీనిలో భాగస్వామి అయ్యి మాకు సినిమా కోసం వారికి కూడా చాలా ఇంట్రెస్ట్. ఆయన ఒక ఇండస్ట్రీస్లో ఒక మంచి పేరున్న వ్యక్తి, వారు మాతో కలిసి పనిచేస్తున్నారు. మా ఛాంబర్లో మెంబరు, వారి మాకు మంచి సహకారంతో ఈ సినిమా 100% హిట్ అయ్యచ్చు. దానికి మేము అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఇంకొక హీరోయిన్ అలేఖ్య రెడ్డి అని ఉంది అమ్మాయి, అమ్మాయితో ఒక సాంగ్ ఉంటుంది కిరణ్కి. అలాగే ఇంకొక విలన్ కాశ్మీర్ నుండి ఒకతన్ని తీసుకొచ్చి ఇందులో విలన్గా ఇంట్రడ్యూస్ చేశాం. వారు కూడా చాలా బాగా చేశారు. అలాగే మా తులసి కూడా ఒక మంచి క్యారెక్టర్, లీడ్ క్యారెక్టర్ చేస్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి కూడా బాగా చేసింది. ఇందులో చేసిన ఆర్టిస్టులు అందరూ చాలా బాగా చేశారు. దీనికి మ్యూజిక్ రాజ్ కిరణ్, 5 పాటలు ఉంటాయి. రాజ్ కిరణ్ చాలా మంచి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. అలాగే సాంగ్స్ అన్నీ బాగా వచ్చినాయి. కథ పరంగా కూడా బాగా ఉంటుంది. దీనికి ఎడిటింగ్ అంతా మా మేనగా శ్రీని చేస్తా ఉన్నాడు. కంప్లీట్ అయ్యింది. త్వరలో అన్నీ అంటే ట్రైలర్ రిలీజ్ కూడా త్వరలో పెట్టదలుచుకున్నాం. ఈ సినిమాని ప్రేక్షకులు కూడా ఆదరించాలి డెఫినెట్గా. నేను అంటే ఒక 10 years gap వచ్చింది నాకు cinema Telangana film chamber establish చేయడానికి. నాకు టైం బట్టి నేను సినిమాలు చేయలేకపోయాను. ఇప్పుడు రెగ్యులర్ సినిమాలు చేస్తున్నాం. దీని వెంబడే కబడ్డీ అని కూడా స్టార్ట్ చేసినాం. దాన్ని కూడా పాటలను రికార్డ్ చేసినాం. 2 మంగిలి పాడింది, 2 మధుప్రియ పాడింది, ఒకటి గీతా మాధురి పాడింది. అది త్వరలో సెట్స్ పైకి రాబోతా ఉంది. త్వరలో అది కూడా అది అన్ని భాషలలో చేస్తున్నాం కబడ్డీ. దాంట్లో మా అక్స కూడా చేస్తూ ఉంది. ఇంకొక హీరోయిన్, ఇద్దరు హీరోయిన్స్ని సెలెక్ట్ చేసేది ఉంది. తప్పకుండా ఈ సినిమాని హిట్ చేసి మేము కంటిన్యూగా సినిమాలు చేసే విధంగా సపోర్ట్ చేయాలని ప్రేక్షకులు కూడా మరి మరి కోరుతూ, తప్పకుండా ఈ సినిమా పెద్ద హిట్ కావాలని కోరుతూ అందరికీ నమస్కారం. Thank you.
Hello everyone, good morning. And first of all, thank you so much to me media people అందరికీ ఇక్కడ వచ్చినందుకు దీక్ష ప్రెస్ మీట్కి. And now I want to specially thanks to Ramakrishna sir because ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. I'm very blessed sir, I'm very grateful. And మీరు ఎప్పుడూ లైఫ్ లాంగ్ నాకు ఇలానే సపోర్టివ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీక్ష మూవీ వచ్చేసి one of like special movie నాకు, because దీంట్లో వచ్చేసి ఒక చాలా స్పెషల్ సాంగ్ ఉంది నాది. And I hope and I wish మీ అందరికీ ఆ సాంగ్ నచ్చుతుంది అని, నంది నంది సాంగ్ అనేసి. It was a kind of challenging song for me, but anyhow we did and we gave our best. దీక్ష మూవీలో వచ్చేసి చాలా మంది నాతో పాటు ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు, చాలా టాలెంటెడ్ ఆర్టిస్ట్ ఉన్నారు. అండ్ ఒక పర్సన్ అయితే మాతో పాటు ఉన్నారు హీరో గారు కిరణ్ గారు. సో కిరణ్ గారుతో నేను ఫస్ట్ టైం వర్క్ చేసింది దీక్ష మూవీలోనే. ఈ మూవీతోనే పరిచయం అయింది సార్ కూడా, and even everyone almost. So what I saw in Kiran garu is that he's a very dedicative kind of person and చాలా హార్డ్ వర్కింగ్. అంటే చిన్న సీన్ అయినా కానీ, లేదంటే ఇంత గ్రాండ్గా ఏదైనా ఫైట్ సీన్ కూడా ఉన్నా కూడా he always give his like best. So నేను చూశాను and I'm very like నేను చాలా హ్యాపీగా అనిపించింది నాకు, because ఇలాంటి లైక్ టాలెంటెడ్ పర్సన్తో వర్క్ చేయడం అనేది మా అదృష్టం. At the same time Ramakrishna sir అంటే నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని thanks చెప్తూ ఉంటాను, because చాలా మంచి ఆపర్చునిటీ నన్ను ఇచ్చారు. దీంట్లో క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చిందండి. లైక్ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ సీన్స్ చాలా బాగుంటాయి అండ్ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎవ్రీథింగ్ వచ్చేసి చాలా బాగుంది.
తులసి
Yes, exactly. Actually నాకు ఒక ఈ సినిమాతోనే ఒక అమ్మాయి ఫ్రెండ్ అయింది, తులసి అనేసి. నేను నార్మల్లీ నాకు ఫ్రెండ్స్ ఉండరు కానీ but somehow she is very sweet kind of soul కాబట్టి మేము అట్లా దగ్గరికి వచ్చేసాము. Even we're having the songs in the combination and తనది ఫస్ట్ స్క్రీన్ పైన వస్తుంది, అంటే ఫస్ట్ టైం యాక్ట్ చేస్తుంది, కానీ అట్లా మీకు అనిపించదు because she did a wonderful job. So I wish and I hope that మీ అందరికీ మా దీక్ష మూవీ నచ్చుతుంది అని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ వెంటనే ఈ దీక్ష మూవీ రిలీజ్ అయిపోయిన తర్వాత ఇంకొక మంచి గ్రాండ్ పాన్ ఇండియా మూవీలో మేము ముందుకు వచ్చేస్తున్నాము, that is kabaddi sports based. And దానికి కూడా thank you so much sir for taking me in that movie. So I wish and I hope ఈ మూవీ సక్సెస్ఫుల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And in the last once again thank you so much to all the media people ఇక్కడ వచ్చినందుకు. Thank you.
అందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న దీక్ష మూవీ నెక్స్ట్ మంత్ స్టేజ్ పై ఎక్కుతుంది. మన సర్వం డైరెక్టర్ ప్రొడ్యూసర్ రామకృష్ణ గౌడ్ గారు నిరంతరం కష్టపడి లాంగ్ గ్యాప్ తర్వాత పిక్చర్ను నెక్స్ట్ మంత్ తెరపైకి వస్తుంది. ఈ మూవీ దీక్ష అనేది మన డైరెక్టర్ ప్రొడ్యూసర్ పతాని రామకృష్ణ గౌడ్ గారు ఆ దీక్ష చేస్తూ 10 సంవత్సరాలు తెలంగాణ ఫిలిం ఛాంబర్స్ను ముందరకు తీసుకురావడానికి చేస్తూ చేస్తూ పిక్చర్ ముందరికి తీసుకొని రావడం జరిగింది. దాని వెంట ఇంకా నెక్స్ట్ మూవీస్ కూడా ముందరికి వస్తూ ఉన్నవి. ఈ మూవీలో మన కిరణ్ గారు చాలా బాగా హీరో చేశారు. చాలా మంచి ఫైటింగ్ చేసి చాలా మంచి మంచి ఫైట్ చేశారు. Then Aqsa Khan really ఆమె ఎనర్జెటిక్ సాంగ్స్, ఆ యాక్టివ్గా హైలీ ఎనర్జెటిక్గా సాంగ్స్ ఏదైతే డ్యాన్స్ చేసిందో ఇది సూపర్. నెక్స్ట్ అందరూ ఆర్టిస్టులన్నీ చాలా బాగా చేసిండ్రు. ఈ మూవీ 100% సక్సెస్ అవుతుంది. నేను నా మనస్ఫూర్తిగా పిక్చరు సక్సెస్ 100% సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Success సమాచారం. Thank you.
శివసహస్రనామాన్ని ఒక డైలాగ్గా పెట్టడం అనేది ఫస్ట్ ఆలోచన రావడం అనేది గ్రేట్. ఇప్పుడు హనుమాన్ సినిమాలో హనుమాన్ చాలీసా సాంగ్ అంతా ఉంటుంది, హీరో ఎస్టాబ్లిష్మెంట్. అలాగా మా సినిమాలో ఈ హీరోయిన్ కలవడానికి వచ్చినప్పుడు హీరో ఒక భీముడు గెటప్లో కాలేజ్లో ఆయన ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ భీముడి గెటప్లో వచ్చిన డైలాగు, 1 minute dialogue. అన్న నాకేం చెప్పారంటే, కిరణ్ ఇప్పుడు ఎన్నో సినిమాలు చేస్తున్నావు నువ్వు, నీ టాలెంట్ నాకు తెలుసు, నీ టాలెంట్ని ప్రొజెక్ట్ చేసుకునే టైం వచ్చింది నీకు, 1 minute కంటిన్యూస్గా నువ్వు ప్రిపేర్ అయ్యి చేయాలి అని అన్నారు. ఓకే అన్న, ఛాలెంజ్ ఛాలెంజ్ అనుకొని ప్రాక్టీస్ చేశాను. అన్న డైలాగ్, శివ మహేశ్వర శంభు పినాకి శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ది నిరలోహిత కవచి కఠోరస్తు పురాంతక వృషాంకో వృషభారుడు భస్మోద్దులిత విగ్రహ సామ ప్రియ స్వరమయి స్త్రయి మూర్తి నడీశ్వర సర్వజ్ఞ పరమాత్మ చాసోమ సూర్యగ్నిలోచన హవిర్యజ్ఞమయ సోమ పంచభక్త సదాశివ విశ్వేశ్వర వీరభద్రో గణనాథ ప్రజాపతి హిరణ్యరేతో దుర్దుర్షో గిరీశో గిరీశో నగ భుజంగ భూషణో భర్గో గిరిధన్వా గిరిప్రియాయ కృతివాస పురారాతిర్ భగవాన్ ప్రమదాధిప మృత్యుంజయ సూక్ష్మతను జగద్వాపి జగద్గురు వ్యోమకేశో మహాసేన జనకశ్చారు విక్రమ రుద్రో భూతపతి స్థాని బోధిగంబర అష్టమూర్తి అనేకాత్మ సాత్విక శుద్ధ విగ్రహ శాశ్వత కండ పరశురజ పాశ విమోచక మృడ పశుపతిర్దేవో మహాదేవో వ్యాయో హరి పూషదంత విదవ్యగ్రోదాక్ష ద్వార హరో హర భగనేత్ర విదవ్యక్త సహస్రాక్ష సహస్రప అపవర్గ ప్రదోనంతస్తారక పరమేశ్వర ఏవం శ్రీ శంభుదేవస్య నామ్నామ స్తోత్రం శతం శ్రీ శివాష్టోత్తర శతరామ స్తోత్రం సమాప్తం. ఓం నమ శివాయ. థియేటర్ ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఆ ఫైట్ మాస్టర్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం కానీ, డైలాగ్ని కంటిన్యూగా డైలాగ్ని షార్ట్ చేయడం కానీ, నాకు ఇప్పుడే గూస్ బంప్స్ వస్తాయి. మీ థియేటర్లో వస్తే మీరు ఇంకా ఎంజాయ్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.